రైతులు లేకుండా రైతుబంధు వారోత్సవాలు హాజరైన వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మరియు ఆలేరు పట్టణాలలో రైతు బంధు వారోత్సవాలు జరిగాయి. ఆలేరులో జరిగిన వారోత్సవాలకు మంత్రి వస్తున్న తరుణంలో రిపేరుగా ఉన్న రోడ్లు దర్శనమిచ్చాయి. దీన్ని బట్టి ఆలేరు ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారుల నిర్లక్ష్యం బయటపడుతోంది. ఆలేరులో జరిగిన రైతు బంధు వారోత్సవాలలో టీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు, టీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు తప్ప రైతులు ఎవరూ పాల్గొనలేదు. రైతు బంధు వారోత్సవాలు రైతుల మధ్య చేయాలి కానీ ఒక టీఆర్ఎస్ నాయకుడికి సంబంధించినటువంటి ఇండస్ట్రీలో చేయడమేంటని రైతులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. భువనగిరిలో జరిగిన కార్యక్రమానికి జిల్లా అధికారులు, టీఆర్ఎస్ నాయకులు ఘన స్వాగతం పలికారు. మంత్రి కార్యకర్తలతో ట్రాక్టర్లో ర్యాలీగా బయలుదేరగా బీజేవైఎం కార్యకర్తలు మంత్రిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. బీజేవైఎం కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కి తరలించారు.
ఈ వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసేటువంటి చర్యల్లో భాగంగా నేరుగా ఆరుగాలం కష్టపడి 365 రోజులు కష్టం చేసేటువంటి రైతుకు నేరుగా ఆయన
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.